ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో అందరికీ ఉండే కోరిక ఏంటంటే ధనవంతులు కావాలని. మనం ఇన్డెప్త్గా మనం మాట్లాడుకుందాం. అదే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు చూసుకుంటే వాళ్ళ జీతం రోజుకు ఒక ఎనిమిది వందలు అనుకుంటే నెలకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉండొచ్చు. ధనవంతులు చూసుకుంటే ప్రపంచంలో ధనవంతుడు జెఫ్ బెజోస్, ఆయన ఆదాయం రోజు వందల కోట్లలో ఉంటుంది. మన ఇండియాలో ముఖేష్ అంబానీ కావచ్చు. మనం చూస్తే చాలామంది వాళ్ళ ఆదాయము సెకండ్స్లో కోట్లల్లో ఉంటుంది, గంటల్లో వందల కోట్లలో ఉంటుంది, రోజులో ఒక వేల కోట్లలో ఉంటుంది. ఇప్పుడు కూడా ఫస్ట్ మనం ధనవంతుడు అవ్వాలంటే మైండ్ సెట్ వాళ్ళు ఫాలో అయ్యేది ఏంటంటే, హలో అండి, నేను మీ వెంకటరమణ, డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్. చాలామందికి ఒక కోరిక ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో అందరికీ ఉండే కోరిక ఏంటంటే ధనవంతులు కావాలని. అసలు ఫస్ట్ ధనవంతులు కావాలంటే ధనవంతులకు కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, అలవాట్లు ఉంటాయి. అసలు వాళ్ళు ఎలా ధనవంతులు అయ్యారు, వాళ్ళు ఏం చేస్తారనేది ఒకసారి చూసుకుంటే ఒకసారి మనం ఇన్డెప్త్గా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అంటే డైలీ వైజ్ లేబర్ ఉంటారు, అంటే లో ప్రొఫైల్ ఉండేవాళ్ళు. వాళ్ళు రోజు మొత్తం కష్టపడ్డా కూడా నాకు తెలిసి ఒక రోజులో ఐదు వందలు, ఆరు వందలు, నాలుగు వందలు అంతకంటే ఎక్కువ రావు. ఒక నాలుగు వందలు రావచ్చు, కొంతమందికి ఎనిమిది వందలు వస్తుంది, కానీ ఒక వెయ్యి రూపాయలు లోపే వస్తుంది. అదే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు చూసుకుంటే వాళ్ళ జీతం రోజులో ఒక రోజుకు ఒక ఎనిమిది వందలు అనుకుంటే నెలకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉండొచ్చు. ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లక్షల్లో ఉండొచ్చు. కానీ మనం ఏంటంటే ఎక్కువ నైంటీ ఎయిట్ పర్సెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి. అయితే ఒక్కసారి మనం చూసుకుంటే ధనవంతులు చూసుకుంటే ప్రపంచంలో ధనవంతుడు జెఫ్ బెజోస్, ఆయన ఆదాయం రోజు వందల కోట్లలో ఉంటుంది, రోజు వందల కోట్లలో ఉంటుంది. మన ఇండియాలో ముఖేష్ అంబానీ కావచ్చు. ఇట్లా మనం చూస్తే చాలామంది వాళ్ళ ఆదాయము సెకండ్స్లో కోట్లల్లో ఉంటుంది, గంటల్లో వందల కోట్లలో ఉంటుంది, రోజులో ఒక వేల కోట్లలో ఉంటుందండి. అంటే ఎందుకు అంటే మనం ఎంత కష్టపడ్డా కానీ పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు, ఇంకా పేదవాళ్ళుగానే అవుతున్నారు ఎంత కష్టపడ్డా కానీ. ధనవంతులు ధనవంతులుగానే ఉంటున్నారు, ఇంకా ఎదుగుతున్నారు, ఇంకా సూపర్ రిచ్ అవుతున్నారు, రూప రిచ్ నుంచి సూపర్ రిచ్ అవుతున్నారు, సూపర్ రిచ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అవుతున్నారు. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మైండ్ సెట్. అంటే ఎప్పుడు కూడా ఫస్ట్ మనం ధనవంతుడు అవ్వాలంటే మైండ్ సెట్ వాళ్ళు ఫాలో అయ్యేది ఏంటంటే కొన్ని ముఖ్యమైన ఒక రెండు మూడు విషయాలు ఉన్నాయండి. Main point, first point, first మనం ధనవంతుడు అవ్వాలంటే మైండ్ సెట్ మార్చుకోవాలి. మన మైండ్లో ఏముంటుంది, పొద్దాకు డబ్బు సంపాదించే వాళ్ళని తిడతా ఉంటారు, ఏ డబ్బుని తిడతా ఉంటారు కొంతమంది. ఏ డబ్బు ఏముంది, డబ్బులో ఆనందం ఏముంది, డబ్బు ఉంటే ఆనందం ఉంటుందా, డబ్బు లేకపోతే మనం బతకలేమా, ఇక డబ్బే ప్రపంచమా, డబ్బే శాశ్వతమా అంటారు. ఒకవేళ ఎవరైనా బాగా సంపాదిస్తున్నారనుకోండి, వాడు అక్కడ కొట్టేసిండు, అది కొట్టేసిండు, ఏదో కలిసి వస్తుంది, లక్ అని అదని ఇదని చెప్పేసి రకరకాలుగా విమర్శిస్తుంటారు, ఈర్ష్య పెట్టుకుంటారు, జలసి పెట్టుకుంటారు. ఇవన్నీ ఇంకోటి ఏంటంటే డబ్బుని తిడుతుంటారు కొంతమంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ డబ్బు అనేది ఒక వస్తువు లాంటిది. అంటే డబ్బు వస్తువు లాంటిది ఎలా అంటే డబ్బుని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటామో అది ఆ విధంగా ఉపయోగపడుతుంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే కత్తి ఉందనుకోండి, కత్తి నైఫ్ మనము కోసుకుంటే కట్ అయిపోద్ది. అదే దాన్ని కూరగాయలు తరుక్కోవడానికి కూడా ఉపయోగించవచ్చు, మంచి పనికి కూడా ఉపయోగించవచ్చు, కేక్ కట్ చేయడానికి ఉపయోగించవచ్చు, ఎన్నో మంచి పనులు ఉపయోగించవచ్చు. అంటే కత్తి ఇక్కడ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే మనం దాన్ని ఏ విధంగా వాడుకుంటామో ఆ విధంగా ఉపయోగపడుతుందండి. సేమ్ డబ్బు కూడా అలానేనండి. డబ్బుకి ఏం తెలియదు, డబ్బు కేవలం వస్తువు లాంటిది అన్నట్టు. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, బ్రదర్స్ ఉంటారు. వాళ్ళు డబ్బు కోసం కొట్టుకుంటారు. ఇక్కడ డబ్బు తప్ప కాదు, వాళ్ళు డబ్బు కోసం కొట్టుకుంటున్నారే వాళ్ళు, అది అది వాళ్ళ మిస్టేక్. అంటే ఈ విధంగా ఈరోజు ఇంకొకటి డబ్బే, డబ్బులోనే ఆనందం ఉందా అంటారు. ఫ్రెండ్స్, డబ్బులోనే ఆనందం లేకపోవచ్చు, డబ్బు ఉంటే ఆనందం లేకపోవచ్చు, కానీ డబ్బు ఉంటే చాలా అవసరాలు తీరుతాయండి. డబ్బు ఉంటే చాలా అవసరాలు తీరుతాయి. ఎందుకంటే మనకి ఇమీడియట్గా ఏదైనా హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రతిదీ కూడా ఈరోజు డబ్బుతోనే పడుతుంది. ఇంట్లోంచి బయటికి కాలు పెడితే డబ్బు లేకుండా మనం బయటికి వెళ్ళలేము. మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంతవరకు, చివరికి చనిపోయేటప్పుడు కూడా డబ్బు కావాల్సిందే. అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక ఒక పేదవాడు కావచ్చు, ఒక పేదవాడు ఉన్నాడు, ఒక ఉన్న బాగా రిచ్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. పేదవాడు వాళ్ళ మదర్కి ఏదో ఒక హాస్పిటల్, ఒక ఎమర్జెన్సీ అయింది. అప్పుడు ఏం జరిగిందంటే ఆయన ట్రీట్మెంట్ చేయించుకోలేడు. అదే ఈయన ఎవరైతే ధనవంతుడు ఉన్నాడో వాళ్ళ మదర్ని మంచి కార్పొరేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి మంచి వైద్యం చేపించి వాళ్ళ అమ్మని కాపాడుకుంటాడు, వాళ్ళ మదర్ని కాపాడుకుంటాడు. అంటే ఇక్కడ డబ్బు కాపాడిందా లేదా? అంటే ప్రతి చోట డబ్బు ఉపయోగపడుద్దండి. ఆ విధంగా మీరు ఫస్ట్ పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. మనీ అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి బాస్, మనం మనీని ఎంత ఇష్టపడతామో వాళ్ళ దగ్గరే డబ్బు ఉంటుందండి. ఇక్కడ next number two, number two వచ్చేసి యాక్టివ్ ఇన్కమ్, PassiveIncome. అంటే యాక్టివ్ ఇన్కమ్ అనేది, యాక్టివ్ ఇన్కమ్ అంటే దేన్ని అంటారు? మనం కష్టపడితే వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. లైక్ that ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఉద్యోగం ఏంటి? ఉద్యోగం పని చేస్తేనే డబ్బులు వస్తుంది. అదే PassiveIncome ఉందనుకోండి, PassiveIncome అంటే పని చేయకపోయినా కూడా ఆదాయం వస్తుంది. ఏ విధంగా వస్తుంది PassiveIncome అంటే దేన్ని అంటారు? ఒకవేళ మీరు ఏదైనా మీ దగ్గర ఏదైనా అమౌంట్ ఉంటే ఏదైనా మార్కెట్లో, అంటే క్యాపిటల్ మార్కెట్ కావచ్చు, దాని నుంచి ప్యా PassiveIncome వస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా బిల్డింగ్స్ ఉన్నాయండి, రెంట్స్ వస్తాయి, దాని నుంచి PassiveIncome వస్తుంది. అంటే ఇంకొకటి అంటే రకరకాలుగా ఈ విధంగా మీకు PassiveIncome అనేది వస్తుంటుంది. ఇక్కడ ఏంటంటే యాక్టివ్ PassiveIncome అనేది గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు కూడా డబ్బు కోసం పనిచేస్తే డబ్బు రాదండి. డబ్బు మన కోసం, మనం నిద్రపోయినా కూడా మనకు ఆదాయం రావాలంటే PassiveIncome అనేది ఖచ్చితంగా రావాలి. మీరు బద ధనవంతుడు కావాలి అంటే గుర్తుపెట్టుకోండి, PassiveIncome అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. PassiveIncome లేనిది లైఫ్లో ఏ వ్యక్తి కూడా ధనవంతుడు కాలేడండి. ఎందుకంటే డబ్బు కోసం పనిచేస్తే డబ్బు రాదు, డబ్బే మన కోసం పనిచేసేటట్టు చూసుకోవాలి. ఆ ఆ విషయము వారెన్ బఫెట్ క్లియర్గా చెప్పాడు. దీనికి ఒక కనెక్టింగ్ స్టోరీ. ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు ఒక ఊర్లో. వాళ్ళు ఏదైనా ఒక పని కోసం ఒక ఊరికి వెళ్తారు. ఇద్దరు వ్యక్తులు, ఇది రియల్ స్టోరీ అండి. పని కోసం ఒక ఊరికి వెళ్తారు. ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పని ఎత్తుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఊరిలో అక్కడ వాటర్ దొరకదన్నట్టు. వాళ్ళ ఆ ఊరి ప్రజలు ఏం చేస్తారంటే వాటర్ రావా వాటర్ కావాలి అంటే ఎక్కడికో పోయి తెచ్చుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇద్దరు పనోళ్ళ కోసం చూస్తుంటారు. అందులో ఎగ్జాంపుల్ తీసుకోండి, ప్రసాద్ అండ్ శ్రీనివాస్ తీసుకోండి. అయితే ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక పని అప్ప చెప్తారు. మాకు రెగ్యులర్గా వాటర్ బకెట్లలో వాటర్ తీసుకొస్తే మీకు డబ్బులు ఇస్తామంటారు. వాళ్ళు వీళ్ళు కూడా ఆ పని కుదిరించుకొని ఇక రోజు ఇద్దరు డబ్బులు బకెట్స్లో వాటర్ తీసుకొస్తుంటారు. వాటర్ తీసుకొచ్చి వీళ్ళకి వాటర్ పోసి వీళ్ళ వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. అట్లా ఆ విధంగా ఆదాయం సంపాదించుకుంటారు. అయితే ఇద్దరిలో ఒక ఇద్దరిలో ఒక వ్యక్తికి ఒక ఐడియా వస్తుంది. ఏమొస్తుందంటే, అరే ఇంకెన్ని రోజులు ఈ బకెట్లు మోస్తాం మనం, ఎన్ని రోజులు ఈ బకెట్లు మోస్తాం అని చెప్పేసి ఐడియా వచ్చి ఒక ఇంకొక వ్యక్తితో షేర్ చేసుకుంటాడు. ఈ ప్రసాద్ శ్రీనివాస్ అనే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రసాద్తో షేర్ చేసుకుంటాడు. ప్రసాద్ ఏం చెప్తాడంటే, ఒక పైప్ లైన్ అనేది మనం క్రియేట్ చేద్దాం, ఒక పైప్ లైన్ వేస్తే అసలు మనం కూర్చుంటే డబ్బులు వస్తాయి కదా అని అంటాడు. అప్పుడు ఈ ప్రసాద్ అనే వ్యక్తి దాన్ని వ్యతిరేకిస్తాడు. మనం పైప్ లైన్ వేయాలంటే చాలా టైం వేస్ట్ అవుద్ది, దానికి చాలా టైం పడుతుంది, మన టైం వేస్ట్ అవుద్ది. రెగ్యులర్గా మనం మంచిగా చక్కగా రోజు బకెట్లో నీళ్లు పోస్తే మనకి డబ్బులు వస్తున్నాయి కదా, మనకి ఆ టైం వేస్ట్ చేసుకోవద్దు అంటాడు. అప్పుడు శ్రీనివాస్ ఏం చేస్తాడంటే తనకున్న ఖాళీ టైంలో ఒక పైప్ లైన్ నిర్మిస్తాడండి. పైప్ లైన్ నిర్మిస్తే తర్వాత ఏం ఏమొద్దు ఏం జరుగుద్ది తెలుసా అంటే, ఈయన ఇక రెగ్యులర్గా బకెట్లో నీళ్ళు పోస్తూనే ఉంటాడు, బకెట్లతో మోస్తూనే ఉంటాడు, మోస్తూనే ఉంటాడు, మోస్తూనే ఉంటాడు. చివరికి ఇవన్నీ అరిగిపోతాయి. అదే ఈ శ్రీనివాస్ ఏం శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే పైప్ లైన్ ద్వారా వీళ్ళకి నీళ్ళు నీళ్ళు అందజేస్తాడు. అప్పుడు ఆయన కూర్చున్నా కానీ ఈయనకి డబ్బులు వస్తూ ఉంటాయి. ఇక అంటే ఇక్కడ అర్థమైంది కదా, ఇక్కడ ప్రసాద్ అనే వ్యక్తి యాక్టివ్ ఇన్కము, శ్రీనివాస్ అనే వ్యక్తికి PassiveIncome వస్తుంది. అంటే చాలామంది మనలో కూడా ప్రసాద్ లాంటి వ్యక్తులే ఉంటారండి. అంటే ఎప్పుడు యాక్టివ్గా యాక్టివ్ ఇన్కమ్ రావాలని అనుకుంటారు, కానీ PassiveIncome గురించి ఎవరు ఆలోచించరు. గుర్తుపెట్టుకోండి బాస్, మీరు ఎక్కడ ఉన్నా కానీ డబ్బు మీకోసం పనిచేయేలా చేసుకోండి. మీరు శ్రీనివాస్ లాగా ఆలోచించండి, ప్రసాద్ లాగా ఆలోచించొద్దు. మన మనకి ఖచ్చితంగా PassiveIncome కావాలి. ఇంకొకటి నెంబర్ త్రీ నెంబర్ త్రీ వచ్చేసి డబ్బుని సేవ్ చేస్తే మనకి ఆస్తులు కూడబెట్టలేమండి. అంటే మనకి డబ్బులు మనకి సేవ్ చేయటం వల్ల ఏమవుతుందంటే పెద్దగా మనకి పెద్ద దానివల్ల మనకి ఏమీ ఉపయోగం ఉండదు. మీరు ఒక ఐదు లక్షలు ఒక బాక్స్లో పెట్టి ఉంచారనుకోండి, అది ఒక పది పది ఒక పదిహేను సంవత్సరాల తర్వాత తీస్తే అవి అంతే ఉంటుందండి, పెద్దగా ఏం రాదు. డబ్బుని మీరు మల్టిప్లై చేయగలిగితేనే మీరు కోటీశ్వరుడు అవుతారు. అంటే చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక ఐదు లక్షలు మీరు ఎక్కడన్నా సేవ్ చేశారనుకోండి, కేవలం జమ అవుతుంది, అంటే ప్లస్ అవుతుంది, ఇంకో ఐదు ఇంకో పది కావచ్చు. అదే మీరు ఎక్కడన్నా ఒక ల్యాండ్ ఒక ప్లాట్ ఎక్కడన్నా కొన్నారనుకోండి, అదేమో తెలుసు అండి మల్టిప్లై అవుతుంది. అంటే టెన్ ఇంటూ టెన్ అంటే టెన్ ఎక్స్ అంటే దాదాపు హండ్రెడ్ అవుద్దండి. అంటే అది గుణించబడుతుంది అన్నట్టు. ఎప్పుడు కూడా జమ చేస్తే ప్లస్ అవుతుంది, గుణిస్తే మల్టిప్లై అవుతుంది. అంటే మీరు డ మీరు కోటీశ్వరుడు కావాలంటే మీ దగ్గర ఉన్న డబ్బుని ఇన్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు కోటీశ్వరుడు అవుతాడు. కాబట్టి మీరు ఇవి ఫాలో ఫాలో అవ్వగలిగితే మీరు కూడా మీ మైండ్ సెట్ని మార్చుకోగలిగి మీరు కూడా మీరు చేస్తున్న జాబ్తో పాటు ఇంకన్నా ExtraIncome కూడా ExtraIncome కోసం పని చేస్తూ మీరు ప్యాసివ్ ఇన్కమ్లోకి కనుక వెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు కూడా ధనవంతులు కావచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.